అభయం ప్రజల కోసం AP news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు అంబేద్కర్ జంక్షన్లో ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో వారాహి లాడ్జ్ నూతన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వీచేసిన ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారాహి లాడ్జికి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు యాళ్ల జగదీష్, కొమ్ముల కన్నబాబు, మాజీ సర్పంచ్ మూర సత్యనారాయణ, వరప్రసాద్, పొలిశెట్టి శ్రీను, సిహెచ్సి చైర్పర్సన్ వేలుకుల నాని, మాజీ సర్పంచ్ యాళ్ల విశ్వేశ్వరరావు, చలంకూరి భాను మరి ఎందరో ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారాహి లాడ్జ్ ఓనర్ పొట్టి శ్రీనివాసరావు మీడియా ముఖంగా మాట్లాడారు. స్థానిక ఎమ్మెల్యే సత్యప్రభకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్తిపాడు RTC కాంప్లెక్స్ వద్దకు ఎంతో దూరం నుండి వచ్చిన ప్రయాణికులకు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. స్థానిక కోర్టుకు వచ్చి వెళ్లేవారు పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని వారాహి లాడ్జ్ నిర్మించడం జరిగిందని అన్నారు. అంతే విధంగా ఈ లాడ్జికి సంబంధించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలపై, తప్పుడు వ్యవహారాలపై ఎటువంటి ఆరోపణ రాకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటామని ఆయన అన్నారు.
బాజీ గారు రండి.
ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు నియోజకవర్గం, ప్రత్తిపాడు గ్రామంలో వారాహి లాడ్జీని నిర్మించడం జరిగింది. నా పేరు పొట్టి శ్రీనివాసరావు. ప్రత్తిపాడు నియోజకవర్గ మండల ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. ఈ లాడ్జీ అందరికీ అందుబాటులో ఉండాలని రేట్లు తగ్గించి పెట్టడం జరిగింది. ఇక్కడ ఆర్టీసీ చుట్టేపులకి వెళ్ళే పల్లెటూరుకి ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు రాత్రులు కాంప్లెక్స్లో పడుకుని చాలా ఇబ్బందులు పడుతున్నారు. కోర్టుకు వచ్చేవాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అందరికీ తగ్గించి చేయడం జరిగింది. అందరికీ ప్రజలకి ఉపకారం చేసేటట్టుగానే ఉంటుంది. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకి ఇక్కడ చోటు లేదు. అటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఏమీ ఉండవు. ఫ్యామిలీస్ మాత్రమే వచ్చి వాళ్ళ పనులు చూసుకుని సంతోషంగా వెళ్ళిపోవడానికే ఉంటుంది. ఇక్కడ అందరికీ అందుబాటులో అనుకూలంగా ఉండేటట్టుగానే ఈ లాడ్జీ నిర్మించడం జరిగింది.
మీరు ఎన్ని
ఈ ప్రత్తిపాడు పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేయటం జరిగింది.